హలో అండి, ఈరోజు ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలాగో చేసుకోవాలో చూసిద్దాము. ఒక బాంటిలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక బాంటిలో ఆయిల్ వేసుకొని హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మీకు నచ్చినంత క్వాంటిటీ తీసుకోవచ్చు. కొలతలు నేను హాఫ్ కేజీ ఉసిరికాయలు అకార్డింగ్ చెప్తానండి. హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్న తర్వాత అవి ఫ్రై చేసుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలండి. ఆలోపు ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు ఉన్నాయి కదండి, అవి కొంచెం చల్లారితే మీరు మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి పౌడర్ కోసము. హాఫ్ కేజీ ఉసిరికాయలకు నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ కారం తీసుకుంటున్నానండి. మా కారం కొంచెం తెల్లగా ఉంది. మీరు కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉసిరికాయ చట్నీకి పోపు వేసుకుంటున్నానండి. మా అత్తమ్మ 1.5 గ్లాస్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నారు. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. 2 లేదా 3 ఎండుమిర్చి వేసుకోవాలండి. మీకు కరివేపాకు నచ్చితే మీకు కరివేపాకు వేసుకోవచ్చు. ఇక్కడ నేను కరివేపాకు వేసుకోలేదు, స్కిప్ చేశాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు. రెండు ఎల్లిపాయలు తీసుకోవాలండి. ఒక ఎల్లిపాయ సన్నగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకొక ఎల్లిపాయ కట్ చేసుకున్న ఎల్లిపాయ ముక్కలు ఇలా పోపులో వేసుకోవడమే. ఇంకొక ఎల్లిపాయ గడ్డ ఉంటుంది కదా, అది కచ్చపిచ్చగా దంచి పక్కన పెట్టుకోవాలండి. అది పోపు చల్లారిన తర్వాత వేసుకోవడానికి, అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా పోపు బాగా వేపుకోవాలండి. ఒకవేళ మీకు ఆయిల్ కొంచెం తక్కువ ఏమైనా, ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు కచ్చపిచ్చగా దంచుకోవడానికి పెట్టుకున్నానండి నేను. ఆయిల్ తక్కువ అనిపిస్తే ఆయిల్ ఇంకా కొంచెం వేసుకోవచ్చు. నిలువ పచ్చడి కదా, ఆయిల్ ఎంత ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. ఇక్కడ నేను హాఫ్ కేజీ ఉసిరికాయలకి ఒక చిన్న టీ గ్లాసు సగం సాల్ట్ తీసుకున్నానండి. ఒక పెద్ద టీ గ్లాసు ఫుల్ ఆఫ్ కారం తీసుకున్నాను. కొలతలు మీకు కొంచెం ఎక్కువ తక్కువ అనిపించవచ్చు, మీకు నచ్చినంత వేసుకోవచ్చు. హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి దాని అకార్డింగ్ నేను చెప్పాను. ఆవాలు జీలకర్ర పొడి చేసుకుని పెట్టుకున్నాం కదా, అది 1 స్పూన్ అయింది. సో అది ఈ చల్లారిన ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఆ పౌడర్ దాంట్లో వేసేసాను. ఈ ఉసిరికాయలకి కారం, ఉప్పు, ఆవపిండి బాగా పట్టించాలి ఫస్ట్. అది నూనెలో డీప్ ఫ్రై చేసాం కాబట్టి మసాలాలు బాగా పట్టిస్తే బాగుంటుంది. ఇక్కడ హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాము. ఆ పోపు చల్లారిన తర్వాత కచ్చపిచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ఈ ఉసిరికాయలకి మసాలాలు బాగా పట్టిస్తున్నాం చూడండి. మసాలాలు బాగా పట్టిస్తే ముక్కకి అప్పుడు ముక్క మంచిగా రుచి వస్తుందండి. తర్వాత ఆ పోపు చల్లారిన తర్వాత ఈ మసాలాలు, ఉసిరికాయలు అన్నీ ఆ బాంటీలో వేసేసుకోవాలి. పోపులో వేసేసుకొని బాగా కలుపుకోవడమే, అంతే అండి. ఉసిరికాయ చట్నీ రెడీ అయిపోతుంది. ఒకసారి బాగా కలుపుకుంటే ఇంకంతే. తర్వాత మనము దీన్ని 1 మంత్ వరకు అలా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు.
చట్నీ పాడు కాకుండా ఉండడానికి నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మేము 1.5 స్పూన్ యాడ్ చేసుకుంటున్నాము. మీరు ఎంత తీసుకుంటారో ఉసిరికాయలు దాని అకార్డింగ్ మీరు నిమ్మరసం కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇలా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ జార్ ఉంటుంది కదా, గ్లాస్ జార్ నీట్గా కడుక్కొని నీట్గా కడుక్కున్న తర్వాత తుడుచుకొని, తేమ ఉండద్దండి, తేమ ఉంటే చట్నీ తొందరగా పాడైపోతుంది కాబట్టి నీట్గా తుడుచుకొని ఈ చట్నీ గ్లాస్ జార్లోకి వేసుకుంటే అంతే అండి. ఉసిరికాయ చట్నీ చాలా బాగుంటుంది. అదే రోజు తింటే ఎక్కువ అనిపించదండి. ఒకరోజు తర్వాత తింటే ఊరుతుంది, కాయ ఊరి నూనె కూడా పైకి తేలి చాలా బాగా వస్తుందండి. అంతే అండి, ఉసిరికాయ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలోకి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Subscribe to my channel.